చూశాను నేను మానవత్వం లేదు అది ఇదని మాట్లాడుతుంది అసలు మీ మార్పింగ్లకి మీ అబద్ధాలకి మీరు చేసే ఎప్పటికప్పుడు మీ కుట్ర రాజకీయాలకి ఇదేనా అసలు పరిపాలన అంటే చంద్రబాబు ఇదేనా నువ్వేదో నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్పుకునే గొప్ప రాజకీయ జీవితం నీ కొడుకుని తీసుకొచ్చి ఒక షాడో ముఖ్యమంత్రి వాడు ఈరోజు నువ్వేమి లేవు నువ్వు ఒక అసమర్థుల్లాగా మూలనబెడి ఉన్నావు అదేవిధంగా నీ కొడుకు ఇష్టం వచ్చినట్టు వాడికేమీ తెలియదు ఓనమాలు కూడా రావు రాజకీయాల్లో అందువల్ల తనకు తెలిసింది ఏంటంటే ఓ నేను భయపెట్టేస్తే అది కూడా భయం ఈయన పెట్టడం కాదు ఆ పోలీసులు అధికారం అండగా చూసుకొని పోలీసులు చేతిలో పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా ప్రతిపక్ష నేతలు ఎవరు మాట్లాడు మీ పరిపాలన బాగాలేదంటే తీసుకుపోవటం అదేవిధంగా ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ వన్ ఇయర్లో ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఇంతవరకు స్వాతంత్రం వచ్చాక రాజకీయ చరిత్రలో అంతకుముందు ఎక్కడో నిజాం టైంలో రజాకారుల ఉద్యమాలు మహిళల మీద అత్యాచారాలు దారుణంగా జరిగాయి అనేది మనం విన్నాము బ్రిటిష్ హయాంలో అలాగే జరిగినాయి ఎందుకంటే పోరాట వీరులను వాళ్ళు ఆ విధంగానే ఆడవాళ్ళని చేర్చేవాళ్ళు కానీ ఈరోజు ఒక ప్రజాస్వామ్య దేశం ప్రజాస్వామ్య పరిపాలన అనుకొని మీరు అనుకుంటున్నారు మేమైతే అనుకోవట్లేదు ఈవీఎంల సాయంతో వచ్చినటువంటి దరిద్ర పరిపాలన మీద ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వంలో మీరు చేస్తుంది ఏంటంటే ఇదిగో ఇట్లాంటి అనాచారాలు మీ పార్టీ వాళ్ళు ఏ ఏదో పని చేసినా సరే వాళ్ళకి ఏ విధమైన శిక్షలు లేవు వాళ్ళు మహిళల్ని భయంకరంగా మరి మీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వ్యక్తి వ్యక్తిత్వ హననాన్ని చేస్తుంటే దానికి ఏ విధమైన శిక్షలు లేవు కానీ సాక్షి మీడియాలో ఒక అనలిస్టు ఒక విషయాన్ని చెప్తూ దాన్ని మాట్లాడితే దాన్ని తీసుకెళ్ళి కొమ్మినేని గారి అంటగట్టి అప్పటికప్పుడు ఆయన మీద కేసు పెట్టి తీసుకెళ్ళి ఇదా మీ పరిపాలన ఇది సుపరిపాలన అంటారా మీరు నిజంగా నిజాయితీగా ఒప్పుకోండి ఒక్క పాయింట్ అన్న నిజాయితీగా ఒప్పుకోండి అయ్యా మీ తండ్రి కొడుకులు ఇక ఆ మూడాయన గురించి ఎందుకు మాట్లాడాలా ఆ మూడాయను ఒక వేస్ట్ ఫెలో అనేది అర్థమైపోయింది ఎందుకంటే ఆయన అందుకే సనాతిన వేషం వేసుకొని రాష్ట్రాలన్నీ తిరుగుతున్నట్టున్నాడు ఇక్కడేం చేయలేక అందువల్ల నీకు ఆయన గురించి వేస్ట్ మాట్లాడటం కూడా వృధా ఎందుకంటే ఆయనకు నాయకత్వ లక్షణాలు మొదటి నుంచి లేవు ఎదిరించే తత్వం అస్సలు లేదు చంద్రబాబు పిలిచినప్పుడు వచ్చి జగన్ గారిని ఒక తిట్టుదిట్టిపోవడానికి మాత్రం ఉపయోగపడతా ఉన్నాడు కనీసం మీ పక్కన స్థానం కూడా ఇవ్వనంత స్థితికి దిగజారిపోయాడు అతను సంపాదించుకోలేకపోయాడు అందువల్ల నీకు అతని గురించి ఎక్కువ మాట్లాడకూడదు కానీ మీ ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రాన్ని ఏ విధంగా చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి మీరు ఆలోచించట్ల ప్రజలు ఆలోచిస్తున్నారు ప్రతిక్షణం ఆలోచిస్తున్నారు ఎందుకంటే శ్రీశ్రీ గారు అన్నట్టు మదమెక్కిన తురంగాలు అన్నట్టుగా మదం పట్టినటువంటి గుర్రాలు లేకపోతే ఏనుగులు ఇవన్నీ కూడా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాయి వాటికి ఉచ్చము నీచము జ్ఞానము ఏమీ తెలియదు అవి అవి ఎక్కడ పడితే అక్కడ ఎట్లా పడితే అట్లా పరిగెడతాయి అన్నిటినీ నాశనం చేస్తాయి ఈరోజు రాష్ట్రాన్ని నిజంగా గుడ్ గవర్నెన్స్ అంటే జగన్ గారి టైంలో ఒక పద్ధతిగా జరిగింది కానీ మీరు ఏ ఒక్క పాయింట్ అయినా కంపారిజన్ చేయడానికి మీరెవరు రారు ఎందుకంటే మీ పచ్చ మీడియా బాకాల్లో ఊదుతూనే ఉంటాయి మిమ్మల్ని నిన్ను లొకేషన్ ఇద్దరిని కూడా అక్కడ కూర్చోబెట్టి ప్రైమ్ మినిస్టర్ని కలిస్తే దానికి ఓ మొత్తం పేజీలన్నీ కూడా ఈనాడు ఏబిఐను పెట్టేస్తారు ఏంటి ప్రైమ్ మినిస్టర్ మీ మిత్రపక్షం కదా మీ కూటమి కదా ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈరోజు డిపెండ్ అయ్యలేరా అది కూడా కలిస్తే దానికి ఒక పెద్ద అది వీరత్వమా సూరత్వమా ఆయన వల్ల ఇదిగో ఇన్ని వేల కోట్లు ఈ రాష్ట్రానికి మరియు వస్తూ ఉన్నాయి పరిశ్రమలు వచ్చినాయి ప్రైమ్ మినిస్టర్ గారు యాక్సెప్ట్ చేశారు లేదా మీ రాజధాని మీరు అనుకునే రాజధానికి ప్రైమ్ మినిస్టర్ గారు ఇన్ని వే వేల కోట్లు ఇప్పిస్తున్నారు అని ఈ విధంగా అయినటువంటి వార్త అయితే నిజంగానే బాగా సాధించారని చెప్పుకోవటానికి ఇంత సిగ్గుమాలిన మీడియా ఇంత సిగ్గుమాలిన తండ్రి కొడుకులు ఇంత పనికి మాలిన పరిపాలన దీన్నంతా చూపిస్తూ ఒక అరవై డెబ్భై కోట్లు ఖర్చు పెట్టి దానికి ఒక గుడ్ గవర్నెన్స్ పాలన రాష్ట్రం వైపు చూస్తుందంట అంత పెద్ద గిన్నెస్ బుక్లో ఎక్కి ఆయన ప్రైమ్ మినిస్టర్ గారి కంటే లోకేష్ బహుమతి ఇస్తున్నాట అన్ని లోకేష్ బహుమతి ఇస్తున్నా అంటే ఎన్ని ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టారు ఏమైంది ఎంత రసాభాస చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళని పాపం గిరిజన పిల్లల్ని వాళ్ళకి తిండి లేదు నీళ్లు లేవు వాళ్ళు పడుకోవటానికి ఓ సౌకర్యం లేదు ఇదా గుడ్ గవర్నెన్స్ ఎక్కడైనా జగన్ గారి హయాంలో ఇలా జరిగినాయ్యా ఎప్పుడైనా స్టూడెంట్స్ని ఇబ్బంది పెట్టారా మీ హయాంలో పాడుపడ్డ స్కూల్స్ అన్నింటినీ కూడా నాడు నేడు క్రింద ఆయన బాగు చేసి చక్కగా వాళ్ళందరికీ కూడా విద్యను కల్పించారు వాళ్ళకు కావలసినటువంటి అమ్మఒడి పథకం ద్వారా పదిహేను వేలు ఇచ్చి ఆ పిల్లలను బడికి రప్పించి గవర్నమెంట్ స్కూల్స్ అంటే కలెక్టర్ పిల్లలను కూడా చేర్చే విధంగా దాన్ని డెవలప్ చేశారు అది గుడ్ గవర్నెన్స్ అలాగే మహిళలకు చూస్తే ముఖ్యంగా పక్క రాష్ట్రంలో ఎక్కడో ఆ అమ్మాయికి అమ్మాయి మీద అత్యాచారం జరిగి చనిపోతే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్ గారు స్పందించి అప్పటికప్పుడు దిశ యాప్ తీసుకొచ్చారే దిశ చట్టం కూడా తెచ్చారు అయితే అది ఇంకా కేంద్ర గవర్నమెంట్ ఒప్పుకోలేదు అయినా సరే పోలీస్ స్టేషన్లు ఎక్కడికక్కడ మండల కేంద్రాలు పోలీస్ స్టేషన్లు దిశ మండ పోలీస్ స్టేషన్లు పెట్టారు మహిళలకు రెండు కోట్ల మంది దిశ యాప్ ఆ రోజు డౌన్లోడ్ చేసుకున్నారంటే అదే నిజమైన పరిపాలన లేకపోతే ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు మొన్నే కదా అనంతపురంలో ఒక బాలిక మీద పద్నాలుగు మంది మీ తెలుగుదేశం గోండాలు చెప్పాలంటే దరిద్రం ఉండా కొడుకులు వాళ్ళు అటువంటి వాళ్ళంతా కూడా ఈ అంత ఒక ఆడపిల్లని అన్ని నెలల పాటు అలా అత్యాచారం చేస్తుంటే ఆ పిల్లకి గర్భం వస్తే ఏమన్నా కనీసం ఎక్కడున్నా అమ్మా హోమ్ మినిస్టర్ నువ్వు లేడీయే కదా నువ్వు స్త్రీయే కదా ఇలాంటి వెధవులంతా కూడా ఇలాంటి పనికి పని పనులు చేస్తే మీ పార్టీకి చెడ్డ పేరు రాదా అయినా ఎందుకు వాళ్ళని కాచుకుంటున్నారు వాళ్ళ మీద ఏమైనా శిక్ష ఉందా కనీసం ఒక్కళ్ళైనా అరెస్ట్ చేశారా అదే విధంగా అదే అనంతపురంలో ఇంకో అమ్మాయిని చంపేశారు ఆ అమ్మాయిని పాపను రేపు చేసి చంపేశారు ఇన్ని దారుణాలు అక్కడేంటి పిఠాపురంలో మొత్తం ఈ మూల శ్రీకాకుళం నుంచి కడప వరకు కూడా అనేక మంది ఆడపిల్లల్ని అత్యాచారాలు చేసి మీ తెలుగుదేశం బోండాలు ఇష్టం వచ్చినట్టుగా చంపేస్తుంటే ఎక్కడైనా ఒక్క దానికైనా హోమ్ మినిస్ట్రీ స్పందించారా అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి ఏమైనా స్పందించాడా ఈ షాడో ముఖ్యమంత్రి ఏమైనా వెళ్ళి వాళ్ళని పరామర్శించాడా ప్రచ్చోటికి జగన్ గారు వెళ్ళి వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడతా అని హామీ ఇచ్చి ఓదార్ చూస్తా ఉంటే అజోళ్ల కళలో నిప్పులు పోసుకుంటారు ఆయన ఎక్కడికి పోతే అక్కడే జనాలు వేల జనాలు మేమేం గవర్నమెంట్లో లేం కదా ఏమైనా వెహికల్స్ పెట్టి తీసుకురావటానికి పొలాలకు అడ్డంబడి కూడా మొన్న వచ్చారు కదా చూసాం కదా మరి అంత జనాలు వస్తుంటే మరి అజ్జోడలేక మీరు ఎక్కడ పోయినా పట్టుమని పది మంది కూడా రారు మీ ముఖాలకి అలాంటి అవి చూసి మీరు ఆయన మీద కేసుల మీద కేసులు ఏంటిరా మీ పరిపాలన నిజంగా ఎంత దరిద్రంగా ఉందో ఒక్కసారైనా ఆత్మవిమర్శ చేసుకోరా ఆత్మస్ చేసుకోవాలి కదా ఏం చేస్తున్నాము వన్ ఇయర్గా మేము ప్రజలకు ఏం న్యాయం చేశాము ఇచ్చిన హామీలు ఎంతవరకు నిలబెట్టాము అదేవిధంగా మహిళల మీద ఎందుకు ఇన్ని ఘోరాలు జరుగుతున్నాయి మరి జగన్ గారి టైంలో చేయూత్ ఏమిటి ఆసరా ఏమిటి అదేవిధంగా ఈబీసీ క్రింద ఒకటేమిటి ఎన్ని రకాలుగా మహిళలు కొన్ని లక్షల రూపాయలు పదిహేను ఇరవై లక్షల రూపాయలు విలువైనటువంటి ఇళ్ల పట్టాలు స్వయంగా ఇళ్ళు కూడా ప్రభుత్వమే కట్టించి ఇస్తానని అంతమందికి దాదాపు ముప్పై లక్షల మందికి మహిళలకే ఇళ్ల పట్టాలు ఇచ్చారే అదే పరిపాలన లేకపోతే వాళ్ళ పట్టాలన్నీ లాక్కొని మీ వాళ్ళు ఆక్రమించేస్తుంటే మీరు చూస్తా ఊరుకుండే ఇది గుడ్ గవర్నెన్స్ మీరు ఆలోచించండి ఒక్కసారిగా మీరు కాదు మీరు ఎట్లాగా ఆలోచించరు ఎందుకంటే అధికారం అనేటువంటి ఒక మత్తులో అవినీతిలో కూరుకుపోయినటువంటి మీ కూటమి ప్రభుత్వం ఈరోజు ఏదో పెద్ద ప్రశ్నిస్తాము అని జగన్ గారి టైంలో వీరనారిలాగా మాట్లాడినటువంటి పురంధరేశ్వరి గారు మీరెక్కడున్నారమ్మా మీరేం చేస్తున్నారు మీరేమి దీని గురించి పట్టించుకోరా మరి ఇంతమంది ఆడపిల్లలు కనీసం మీ పార్టీ తరఫునైనా మీరు పార్టీ అధ్యక్షురాలే కదా మీరు వెళ్ళి ఒకసారైనా సరే అక్కడ వెళ్ళి ఆ పిల్లలు ఏంటి ఇంత అన్యాయం జరుగుతుందని మీరు మాట్లాడితే కొంచెం గవర్నమెంట్ భయం వస్తుంది కదా ప్రభుత్వానికి అంటే పరోక్షంగా మీరు మిత్రపక్షం అనేటువంటి పేరుతో చేసే యదో పనులన్నిటి కూడా మీరు సపోర్ట్గా నిలబడతారా అంటే ఈ చెడులో మీరు కూడా ఉన్నారు కదా కర్త కారయిత చైవ ప్రేరకశ్చానుమోదకాహ చత్వారో సమభాగినః అని భారతమే చెప్తా ఉంది కదా చేసే పాపాల్లో కానీ మంచి చెడులో కానీ మంచుల్లో మంచిలో